Welcome to YM6 News. Old Bowenpally division ప్రాంత ప్రజలకు తాను ఎళ్లవేళలా కృతజ్ఞతతో ఉండి వారి సమస్యలు తీర్చేందుకు నిత్యం అందుబాటులో ఉంటానని, మూడోసారి తన విజయానికి ఈ ప్రాంతం నుండి 20,000 ఓట్ల మెజార్టీతో గెలిపించినందుకు తనకు సంతోషంగా ఉందని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. ఓల్డ్ బోయిన్పల్లిలోని ఆర్ఆర్ టౌన్షిప్లో శ్రీ రాజరాజేశ్వరి ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 7 లక్షల రూపాయల వ్యయంతో రూపొందించిన కమిటీ హాల్ను స్థానిక కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ బోయిన్పల్లి ప్రాంత ప్రజలకు తాను నిత్యం అందుబాటులో ఉండి సేవలందిస్తానని అన్నారు. డ్రైనేజీ, రోడ్లు, వీధి దీపాలు లాంటి సమస్యలను తీర్చేందుకు కృషి చేస్తానని ఆయన అన్నారు. కాలనీలో ఎలాంటి సమస్యలు ఉన్నా తనను సంప్రదించాలని, వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ శ్రీనివాసాచారి, ఆనంద్, రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథులను సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో colony secretary doctor Anand Subrahmanyam, BRS party senior నాయకులు బలవంత్ రెడ్డి, కర్రె జంగయ్య, మేకల హరినాథ్, చందు యాదవ్, బురి యాదగిరి, పోచయ్య, జె రాజుగౌడ్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు మాధవరం కృష్ణారావు అన్న గారు విచ్చేస్తున్నారు. శ్రీ రాజరాజేశ్వరి టౌన్షిప్ కమిటీ హాల్ ఏదైతే ఉందో అది ఇనాగ్రేషన్ రిబ్బన్ కటింగ్ ఉంది. జర కాలనీ వాసులు ముందుకు వచ్చేయాలి, కాలనీ ప్రెసిడెంట్ సెక్రటరీ ముందుకు వచ్చేయాలి. ముందు కాలనీ సెక్రటరీ, ప్రెసిడెంట్, ముఖ్యులు ముందుకు వచ్చేయాలి. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి సహకారంతో, మీరు అమూల్యమైన ఓటు ద్వారా మా ఎమ్మెల్యే కృష్ణారావు అన్న గారిని మూడోసారి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలుపుతందుకు, అలాగే మీతో కలిసి కృతజ్ఞత తెలపడానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. దాని సందర్భంగానే ఇక్కడ ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. కావున మీ అందరి ఆశీస్సులు ఎల్లవేళలా మాపై ఉంచి మీకు కావాల్సినటువంటి సదుపాయాలు ఏమన్నా ఉన్నా కూడా మీకు అందుబాటులో ఉంటుంది. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి సహకారంతో మీరు అమూల్యమైన ఓటు ద్వారా మా ఎమ్మెల్యే కృష్ణారావు అన్న గారిని మూడోసారి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలుపుతందుకు, అలాగే మీతో కలిసి కృతజ్ఞత తెలపడానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. దాని సందర్భంగానే ఇక్కడ ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. కావున మీ అందరి ఆశీస్సులు ఎల్లవేళలా మాపై ఉంచి మీకు కావాల్సినటువంటి సదుపాయాలు ఏమన్నా ఉన్నా కూడా మీకు అందుబాటులో ఉంటుంది.
ఈ Rajarajeshwari township house owners welfare association 2001లో start చేసాం మేము. అది ఒక 25-30 మంది ప్లాట్లు ఉన్న వాళ్ళతో స్టార్ట్ చేసిన తర్వాత దీన్ని ఒక స్థాయిలో బిల్డర్స్ తోటి ఇనీషియల్గా ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి అన్ని బయటపడి మెల్లిగా అప్పుడు రాజయ్య గారు ఎంపీ ఉన్నప్పుడు ఎంపీ ల్యాడ్ స్కీమ్ నుంచి స్టార్ట్ చేసిన అప్పటి నుంచి తర్వాత అంతకుముందు ఎమ్మెల్యే జయప్రకాష్ నారాయణ గారి దగ్గర నుంచి మేము రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ దాని గురించి ఆయన హెల్ప్ తీసుకున్నాము. తర్వాత ఏమో మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు మాధవరం కృష్ణారావు గారు మన ముద్దం నరసింగ్ యాదవ్ గారు వీళ్ళందరి సపోర్ట్ తోటి మనకి చాలా ఫెసిలిటీస్ ఇక్కడ లాస్ట్ 10 సంవత్సరాల నుంచి ఏది అడిగినా మాకు వాళ్ళు కాదనకుండా ఒక నెల రోజులు అటు ఇటులో వాళ్ళు మా హెల్ప్ చేసి అన్నీ చేసుకుంటూ వెళ్ళారు. మాకు మొదటి నుంచి కూడా మాకు ఈ కామన్ సీసీ రోడ్లు వేసినప్పుడు కానీ దామర్ రోడ్లు వేసినప్పుడు కానీ బాగా హెల్ప్ చేశారు. తర్వాత మాకేమో డ్రైనేజీ పైకి కలపడం గురించి కూడా చాలా హెల్ప్ చేశారు. అవుట్లైన్కి కలపడం గురించి చాలా హెల్ప్ చేశారు. నర్సింగ్ యాదవ్ గారు అయితే మాకు అయినా సరే మంచికైనా చెడుకైనా ఏదైనా సరే మాకు మీకు అందరికీ తెలుసు, ఈ బిల్డర్స్ తోటి మాకు మొదటి నుంచి ఉన్న ప్రాబ్లమ్స్లో ఈ స్థాయిలో మేము అందరం ఉన్నామంటే మా కాలనీలో వాళ్ళు వెల్ఫేర్ అసోసియేషన్లో ఉన్న ప్రెసిడెంట్లు, మన ఎమ్మెల్యే గారు, పాత ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మన నర్సింగ్ యాదవ్ గారు, మన బలవంత్ రెడ్డి గారు అయితే మరీ ఇంకా దగ్గర. నేను నర్సింగ్ యాదవ్
అవసరం లేదు. వాటర్ మంచిగా వస్తుందా తల్లి? ఇక డ్రైనేజ్ ఒకటే ఉంది మీకు ప్రాబ్లం. మనం పెట్టినట్టు ఉంది కదా ఇది.
ఉంది.
నీకు ఒక వారం 10 రోజులు నేను పైపులు తెచ్చిస్తా తల్లి.
ఇది అవుట్ లైన్ లేకుండా కూడా అది చెప్పి చేయించిన.
No problem.
అయితే ఆయన ఎప్పుడు
ఇక డ్రైనేజ్ చేసినామంటే రోడ్ వేసేస్తాం కదా, అవన్నీ నా బాధ్యత తల్లి. మీ పని మీ బాధ్యత మీరు నేను నెరవేర్చారు. 5 ఏళ్ళు నా బాధ్యత, అన్ని చేపించే బాధ్యత నాది. మీరు ఏమి కూడా వరగాల్సిన అవసరం లేదు. భయపడకండి.
స్ట్రీట్ లైట్స్ కూడా ఎక్కువ పోతూనే ఉంటాయి అవి, ఎందుకో ఏమో.
ఏమున్నా కార్పొరేటర్కి ఇవ్వండి, నాకు పంపిస్తాడు, నేను అన్ని చేపించే బాధ్యత నేను తీసుకుంటాను. లేట్ అయింది ఎందుకంటే నేను కూడా అక్కడ అన్ని తిరుగుకుంటూ తిరుగుకుంటూ వస్తూ ఉన్నాను సార్. మీకు ఎప్పటికీ 3 సార్లు నన్ను గెలిపించారు, ఆ రుణం నేను తీసుకుంటాను తల్లి. మీకు ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు. ఏ బాధ్యత ఉన్నా నాకు ఫోన్ చేయండి, లేకపోతే కార్పొరేటర్ చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి లీడర్ చెప్పినా చేపించే బాధ్యత నాది. మొన్న మామూలు మెజార్టీ లేదు, మీ బోయినపల్లి 20,000 మెజార్టీ ఇచ్చారు, మామూలు లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో హైయెస్ట్ మెజార్టీ మాధవరం కృష్ణారావు కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ 55% ఓట్లు వేశారు. నేనేమి ప్రజలు అంత నమ్మకంతో అంత విశ్వాసంతో ఓట్లు వేసినప్పుడు వాళ్ళకున్న కష్టాలు బాధలను నేను నెరవేర్చే బాధ్యత తీసుకుంటా. గవర్నమెంట్ లేదని పనులు కావాలనుకుంటే అది కాదు, ఏ రకంగా పనులు చేయించుకోవాలి, ఏ రకంగా చేయించాలి, ప్రజలు ఎట్లా ఆదుకోవాలనేటువంటి ఆలోచన కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. కాబట్టి అన్ని కార్యక్రమాలు చేసే బాధ్యత తీసుకుంటాను. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, కొన్ని చెరువు కూడా ఉంది, ఇంకా కొన్ని చెరువు కూడా చేయాలి, డెవలప్మెంట్ చేయాలి. ఆర్ఆర్ నగర్తో ప్రాబ్లం ఉన్నట్టుంది, ఇంకో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొద్దిగా ఈ సంక్రాంతి తర్వాత అన్ని పాదయాత్ర చేసి మళ్ళీ కాలనీ కాలనీ తిరిగి కాలనీ సమస్యలు తెలుసుకొని ఖచ్చితంగా చేపించే బాధ్యత తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ సెలవు ఇస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
టౌన్షిప్లో కమిటీ హాల్ ఓపెనింగ్ చేయడానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మా స్థానిక నాయకులు అందరూ కూడా కర్రే జంగయ్య గారు, బలవంత్ రెడ్డి గారు, అరుణాథ్ గారు, ఖదీర్ భాయ్, ఇక పేరు పేరు అందరూ కూడా రావడం జరిగింది. దానికి కాలనీ వాళ్ళు ఓపెనింగ్ తర్వాత కొన్ని సమస్యలు చెప్పారు. ఆ డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి లేదని చెప్పి, తర్వాత సీసీ కెమెరాలు కొద్దిగా కాలనీలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ బిల్డర్స్ కొద్దిగా బాగా ఇబ్బంది పెడుతున్నారు అని కూడా మా దృష్టికి ఎమ్మెల్యే గారి దృష్టికి తేవడం జరిగింది. దాన్ని అంతా కూడా పరిష్కరిస్తాము. ఈ డ్రైనేజ్ ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయిస్తాము. ఎందుకంటే ప్రజలు ఈరోజు మా వెంబడి 15 సంవత్సరాల సార్ 3 సార్లు నన్ను గెలిపించారు, మా ఎమ్మెల్యే గారు గెలిపించారు. ప్రజలకు కూడా పని అట్లా చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మళ్ళీ మన మీద పూర్తి నమ్మకంతో ఉన్నారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని ఇది కాకుండా వాళ్ళకి అన్ని సమస్యలు సాల్వ్ చేసి తక్షణమే వాళ్ళకు ఇవన్నీ కూడా సమకూరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.
శాలువాతో గారి కోరిక ఏంటంటే బొకే దానం చేసినట్టు ఉంటుందని చెప్పి ఆయన ఎవరికైనా ఇస్తూ ఉంటారు. ఇది చేసుకున్నారు. మా తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం సార్ మీకు. ఒకసారి మీరు చూసి చేయండి. శుభాకాంక్షలు sir. Thank you so much.
స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ గారికి, బలవంత్ రెడ్డి గారికి, జంగమ్మ గారికి, ఈరోజు వచ్చినటువంటి అందరూ కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇదంతా డ్రైనేజ్ శాంక్షన్ అయిపోయింది సార్, మీకు వారం 10 రోజులు మీకు పైపులు వస్తాయి. ఓకే.